వేద పండితులు కూడా ఉన్నారు, మీరు కాంట్రవర్సీ తీసుకోవద్దు. నా సనాతన సంతానానికి ఏందనంటే we need to know how to argue and we should know what we don't know first. మీకు అర్థమైందో లేదో నేను చెప్పింది. అసలు మనకు తెలియాలి, నాకేం తెలియదని ఈడికైనా స్టార్ట్ అవుతుంది ఆట. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రామాయణం మొత్తం మీరు చూసిరు కదనా, ఇందులో రావణ బ్రహ్మ నాలెడ్జబులా, మర్యాదా పురుషోత్తం రామ్ నాలెడ్జబులా? చెప్పురానా గట్టిగా గట్టిగా. రాముడు అంటుర్రా? రాముడు ఎంతమంది అన్నారన్నా? రావణుడు ఎంతమంది అంటుర్రానా? సాక్షాత్తు శ్రీరాముడే లక్ష్మణుడికి చెప్పిండు, ఆయన జ్ఞాని, ఆయన జ్ఞాని, ఆయన దగ్గరకు పోయి నేర్చుకో అని చెప్పి సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము ఆ మర్యాదా పురుషోత్తం రాముడు రావణుని దగ్గరకు పోయి నేర్చుకోమన్నాడు. అన్నాడా లేదా?